నందమూరి బాలయ్య చాలామందికి హెల్ప్ చేస్తుంటారు. సినిమాల పరంగానే కాకుండా నార్మల్గా కూడా ఆర్థిక సహాయం చేస్తుంటారు. సినిమాలో ఆయన ఒక వ్యక్తిని నమ్మారంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి టాలెంట్ని బయట పెడతారు. ఇప్పుడు అదే జరిగింది. హనుమాన్ సినిమా డైరెక్టర్ Prasanth varma మొదట నందమూరి బాలయ్య వద్దే పనిచేశారు. తర్వాత ఆయన ప్రోత్సాహంతో ఇప్పుడు ఇంత పెద్ద బిగ్గెస్ట్ సినిమాని తీయగలిగారు. ఆయనకు డైరెక్షన్ చేసేటప్పుడు నందమూరి బాలయ్యకి ఒక మంచి కథ ఉందని, నేను సినిమా తీయాలనుకుంటున్నానని చెప్పుకొచ్చారంట. అయితే నందమూరి బాలయ్య వెనకాలుండి ఈ సినిమాను మొత్తం నడిపారట. ఇంకేముంది, నందమూరి బాలయ్య చేపడగానే ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఇక Prasanth varma ఈ విషయాన్ని మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇక Prasanth varma తదుపరి చిత్రం నందమూరి బాలయ్యతోనే. ఆదిత్య 369 సీక్వెల్గా ఆయన డైరెక్షన్ను చేయబోతున్నారు. అయితే ఇందులో నందమూరి మోక్షజ్ఞ కూడా ఉంటారని వార్త అయితే హల్చల్ అవుతుంది. ఇక నందమూరి కుటుంబంలో ఒక్క హీరోతో అయినా ఖచ్చితంగా సినిమా చేస్తానని ఇప్పటికే Prasanth varma తెలియజేశారు. నందమూరి బాలయ్య ప్రస్తుతం బాబీ కాంబినేషన్లో సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా వేసవికి కానుకగా రాబోతుంది. మొదటగా ఈ సినిమాని దసరాకు రిలీజ్ చేయాలనుకున్నారు. అయితే షూటింగ్ త్వరగా పూర్తి కావడంతో వేసవి కాలం రిలీజ్ చేయబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.